Hello friends, welcome to my channel. మనం రోజు వాడే నిత్యావసర సరుకులు పురుగులు పట్టకుండా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. చిన్న టిప్సే అండి, మీరు కూడా ట్రై చేయండి, సరుకులు నిల్వ ఉంటాయి. మొదటి చిట్కా ఏంటంటే, ఎండు కొబ్బరి ఎక్కువ కాలం నిల్వ ఉంటే వాసన వస్తుంది కదండి, అది రాకుండా ఉండాలంటే కందిపప్పు డబ్బాలో ఇలా కొబ్బరిని పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఇలా అయితే చాలా కాలం నిల్వ ఉంటుందండి. రెండవ చిట్కా ఏంటంటే, మినపగుళ్ళని ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ డబ్బాని శుభ్రంగా కడిగి తుడిచి ఎండబెట్టి తడి లేకుండా చూసుకోండి. ఆ డబ్బాలో ఫస్ట్ కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొంచెం మినపప్పును వేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని మినపప్పుని లేయర్స్గా వేసుకొని క్లోజ్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు మినపప్పు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. మూడవ చిట్కా ఏంటంటే, బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే, ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకుని వేసుకోండి. చూసారు కదా, ఇలా పెట్టండి. లేకపోతే ఎండుమిరపకాయలని వేసుకోండి. చూసారు కదా, వీటిని కూడా ఇలా పెట్టుకోవచ్చు. మీకు వేపాకు కనుక దొరికితే వేపాకుని ఎండబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే బియ్యము ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటాయి. ముక్కు పురుగు పట్టదు, తెల్ల పురుగు పట్టదు, ఎన్నాళ్ళైనా ఇలానే నిల్వ ఉంటాయి. నాలుగో చిట్కా ఏంటంటే, చక్కెరని ఎక్కడ పెట్టినా చీమలు పడుతుంటాయి కదండి, అలా చీమలు రాకుండా ఉండాలంటే కొన్ని లవంగాలు కొన్ని మిరియాలను వేసుకొని టైట్గా మూత పెట్టేసేయండి. ఇలా చేయడం వలన చీమలు అనేవి ఎక్కడ పెట్టినా రావండి. ఐదో చిట్కా ఏంటంటే, పచ్చిశనగపప్పు పురుగు పట్టకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే చూడండి, రెండు బిర్యానీ ఆకు వేసి టైట్గా మూత పెట్టేసేయండి. పచ్చిశనగపప్పు ఎంతకాలమైనా నిల్వ ఉంటాయి. ఆరవ చిట్కా ఏంటంటే, కందిపప్పు డబ్బాలో పసుపు ఉప్పును వేసుకొని బాగా కలుపుకోండి. కల్లుప్పైనా యూస్ చేసుకోవచ్చు. మనం వంటింట్లో యూస్ చేసేటప్పుడు పప్పును ఎలాగో కడుగుతాం కాబట్టి ఇవన్నీ పోతాయండి వాటర్లో. ఈ విధంగా కందిపప్పులో పసుపు ఉప్పు వేసి కలపడం వలన పురుగు పట్టకుండా ఉంటుంది. కానీ యూస్ చేసేటప్పుడు మర్చిపోకుండా పప్పుని కడిగి యూస్ చేసుకోండి. చూసారు కదండి, వంటగదిలో పనికొచ్చే ఆరు టిప్స్ని. ఈ టిప్స్ని మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.